మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari Gold 9030022345.
Hi, hello, నమస్తే, వనకం friends, welcome to trending Hyderabad. మరి ట్రెండింగ్ హైదరాబాద్లో ఇప్పుడు ప్రజెంట్ మాన్సూన్ సీజన్ నడుస్తుంది కాబట్టి, అండ్ ఈ మాన్సూన్ సీజన్లో వేడివేడిగా ఎంత ఛాయ్ ఒకటి తాగరా బాయ్ అని మా పెద్ద ఆయన చెప్పారు. మరి వేడివేడిగా ఛాయ్ తాగితే సూపర్గా ఉంటుంది కదా. ఈ monsoon season with chai and maska bun and samosa, అబ్బాబాబా ఈ కాంబినేషన్స్ ఉంటాయండి, సూపర్ సూపర్. మరి చాయ్ విత్ మస్కా బన్ తాగాలి అంటే మనం ఖచ్చితంగా హైదరాబాద్ ఫేమస్ అయిన కేఫ్ నిలోఫర్కి వెళ్ళిపోవాలి. అండ్ ఇప్పుడు మనం డైరెక్ట్గా కేఫ్ నిలోఫర్కి వెళ్ళిపోదాం. అక్కడ చాయ్ విత్ మస్కా బన్ తాగేద్దాం. దాని తర్వాత మసాలా టీ విత్ సమోసా, అబ్బాబా ఈ కాంబినేషన్స్ ఈ వర్షాకాలంలో తాగితే ఉంటుంది చారి, సూపర్ సూపర్. సో ఇప్పుడైతే మనం డైరెక్ట్గా కేఫ్ నిలోఫర్కి వెళ్ళిపోదాం. అక్కడ chai with maska bun, let's have. So guys, finally మనం HitechCityలో కేఫ్ నిలోఫర్కి వచ్చేసాం. అండ్ కేఫ్ నిలోఫర్ అంటేనే చాయ్, చాయ్ అంటేనే కేఫ్ నిలోఫర్ అన్నట్టు అదొక బ్రాండ్ అయిపోయింది. అండ్ ఈ సీజన్లో, ఈ మాన్సూన్ వెదర్లో మనం ఫస్ట్ అయితే కేఫ్ నిలోఫర్తో స్టార్ట్ చేద్దాం. అండ్ ఇక్కడ మనకి చాయ్ విత్ మస్కా బన్ ఉంటది. బా బా బా. అండ్ హైదరాబాద్కి స్పెషల్ అనమాట మస్కా బన్. అది ఇలా చాయ్లో ముంచుకుని తింటుంటే అలా నోట్లో పెట్టుకోగానే అలా అసలు కరిగిపోద్ది అనమాట, అంత super. And especially cafe Nilofer దీనికి సూపర్ సూపర్ ఫేమస్. మరి let's order chai with maska bun. Final గా మస్కా బన్ విత్ చాయ్ ఆర్డర్ చేసేద్దాం. బై ఎక్ మస్కా బన్ విత్ చాయ్. ఫైనల్ గా ఈ కేఫ్ కి చాలా చాలా స్పెషాలిటీస్ ఉన్నాయండి. అండ్ ఇది HitechCity area, Gachibowli area, ఆ సెంటర్ లో ఉంటుంది అనమాట, my home భుజా పక్కన ఫస్ట్ కౌంటర్. సో ఇది చాలా ప్రైమ్ లొకేషన్. అండ్ ఎస్పెషల్లీ ఈ చుట్టుపక్కల చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ అవన్నీ ఉండడం వల్ల వాళ్ళందరూ చాలా ఇష్టంగా వస్తారు. అండ్ చాయ్ అనేది హైదరాబాద్ స్పెషల్. అండ్ ఎస్పెషల్లీ మన ట్రెండింగ్ హైదరాబాద్లో ఈ రోజు మనం చాయ్ మ్యాచ్ చేస్తున్నాం కాబట్టి ఈ కేఫ్ని మనం ఎలా మిస్ అవుతామండి. సో ఖచ్చితంగా let's have chai with maska bun. The most awaited chai with maska bun మనం ట్రై చేయబోతున్నాం. అండ్ మస్కా బన్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే దాంట్లో ఒక layer of sugar and layer of ghee వేస్తారు. ఓ ఫైనలీ వచ్చింది. So wow, Nilofer special chai with maska bun మన ట్రెండింగ్ హైదరాబాద్లో మనం ట్రై చేస్తున్న ఫస్ట్ థింగ్.
So finally chai with maska bun. Maska bun చూసారా, ఇట్లా అంటే అట్లా ముక్క వచ్చేస్తుంది. ఆహా, ఎంత దూదిలా ఉంది. దీన్ని ఫస్ట్ ఇప్పుడు చాయ్లో ఇట్లా ముంచుకుని తినాలి. హైదరాబాద్కి ఇమోషన్ అండి చాయ్ అంటే. హైదరాబాద్కే కాదు, ప్రతి ఒక్కరికి చాయ్ అంటే ఇమోషన్. చాయ్ చిడుకులు తాగరా బాయ్ అని మా పెద్ద ఆయన చెప్పారు. అప్పటి నుంచి మేము చాయ్ తాగుతున్నాం. అండ్ ఇంకో విషయం ఏంటంటే, పెద్ద ఆయన చాయ్ తాగమంటే చిన్న ఆయన చాయ్ కప్పునే ఆయన గుర్తుగా పెట్టుకున్నాడు. సో పెద్ద ఆయన చిన్న ఆయన చెప్పిన తర్వాత మనం ఊరుకుంటామంటే అస్సలు ఊరుకునేదే లేదు. ఈ కూల్ క్లైమేట్ లో hot hot chai with maska bun అనేది క్రేజీ కాంబినేషన్. ఈరోజు మన ట్రెండింగ్ హైదరాబాద్ లో ఎంత చాయ్ అద్భుత. సో చాయ్ అనేది ప్రతి హైదరాబాద్కి ఇమోషన్. సో ఇక్కడ బ్రదర్స్ ఉన్నారు. Hi hi, how are you?
Good, how are you?
మీ పేరు?
Kiran.
మీ పేరు?
Siddharth.
So why Cafe Nilofer and why chai?
Why chai అంటే లైక్ it's చిన్నప్పటి నుంచి అలవాటు అయింది, బాగుంటుంది. ఇంకా కేఫే నీలోఫర్ నాకు జాగరీ చాయ్ ఉంటుంది చాలా. It's like I was craving it for past 2 days, ఇంకా వచ్చి తాగేసాను ఇవాళ కూడా ఇంకా.
మనం ఊరు వెళ్ళామంటే వాళ్ళందరికీ చెప్తాం ఇక్కడ కేఫ్ నిలోఫర్ గురించి. అండ్ మీరు చెప్పండి, ఇప్పుడు ఈ సీజన్ మాన్సూన్ సీజన్ అండ్ ఇప్పుడు ట్రెండింగ్ చాయ్. సో మీకు ఎట్లా అనిపిస్తుంది చాయ్ ఒక సిప్ తీసుకోగానే?
యాహ్! చాలా రిఫ్రెషింగ్‌గా ఉంటుంది. అసలకి జాగరీ చాయ్ ఇంకా బన్ మస్కా కాంబినేషన్‌లో తింటే అసలు ఈవినింగ్ సెట్ మాన్సూన్‌లో ఎస్పెషల్‌గా. Very relaxing.
So ఒక చాయ్ ఒక రెండు కలిపితే భలే ఉంటుందా?
యా.
లేవా? దమ్ దమ్ రిదమ్. సో దమ్ము ప్లస్ చాయ్ జనాలకి అసలు క్రేజీ కాంబినేషన్. పాపం మనోడు జిమ్ బాడీలా ఉంది, దమ్ములు గిమ్ములు ఏం లేవు, ఓన్లీ చాయ్తో మేనేజ్ చేస్తున్నాడు. అది కూడా జాగరీ అంటే నో షుగర్ కదా?
No sugar, jaggery.
So you love this Nilofer chai.
Yeah.
So అదండి, ఇంకా చాలా మందిని అడుగుదాం వాళ్ళకి ఎందుకు ఈ సీజన్లో చాయ్ ఇష్టం. సో ఇక్కడ ఇంకొక అన్న ఉన్నారు, ఆయన అడుగుదాం. ఆయన మీ పేరు?
Akash.
Prem Kumar.
So why chai?
Chai monsoon అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చేది హైదరాబాద్ చాయ్. హైదరాబాద్లో చాయ్ తాగాలంటే నీలోఫర్కే రావాలి. నీలోఫర్లో chai with maska bun must and sure. So ఈ మాన్సూన్లో చాయ్ అనేది the best one Hyderabad. హైదరాబాద్లో నీలోఫర్, నీలోఫర్లో చాయ్ విత్ మస్కా బన్ ఖచ్చితంగా రావాలి.
Super. మీకేది ఇష్టం?
చాయ్ మస్కాబన్ అంతే.
అవునా? సో ఈ సీజన్లో అంటే లైక్ వర్షాకాలం, cool climate and hot hot chai మీరు బాగా ఎంజాయ్ చేస్తారా?
బాగా ఎంజాయ్ చేస్తానండి. కాఫీ కూడా బాగుంటుంది ఇక్కడ, చాలా బాగుంటుంది.
సో అదన్న చూసారు కదా మా నాన్నలు చెప్పిన review. So chai with maska bun crazy combination and trending అనమాట ఇప్పుడు హైదరాబాద్లో. So thank you so much అన్న, thank you.